ప్రస్తుతం మనం చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉన్నాం. మనతో పాటు Chilukuru Balaji టెంపుల్ ప్రధాన అర్చకులు గోపాల్ స్వామి గారు మనతో ఉన్నారు. ఈ టెంపుల్ విశిష్టత ఏంటి, టెంపుల్కి సంబంధించి అన్ని విషయాలు ఆయన తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మనకు బాలాజీ టెంపుల్ అంటే చాలా భక్తి, చాలా మంది భక్తులు వస్తుంటారు. సో ఇది ఎప్పటి నుంచి మన గుడి ప్రారంభమైంది సార్, ఎట్లా దీని చరిత్ర ఏంటి?
ఈ దేవాలయం ఐదు వందల సంవత్సరాల క్రితం స్థాపితమైంది. ఒక భక్తుడు తిరుపతి వెళ్ళేటోడు. ఆ కాలంలో వెళ్ళేదానికి ట్రాన్స్పోర్ట్ ఏం లేకుండా నడిచి వెళ్ళేదండి. వృద్ధాప్రాయంలో ఎలాగైనా వెళ్ళాలని నిశ్చయించుకున్నమాట. వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో అతడు స్పృహ తప్పి కింద పడిపోయాడు. అతనికి ఒక కలలాకు వచ్చింది, విజన్. చెట్టు, చెట్టు కింద పుట్ట, పుట్టల భగవంతుడు. నేను ఇక్కడనే ఉన్నాను, తిరుపతి దాకా వెళ్ళే అవసరం లేదు, ఇక్కడనే దర్శనం చేసుకోవచ్చు అన్నారు. అప్పుడు వెంబడే విలేజర్స్ తీసుకుపోయి ఆ చెట్లంతా కొట్టేసి గడ్డపారతో తవ్వేటప్పుడు గడ్డపార యొక్క మధ్యం భాగం ఐబ్రో దెబ్బ దెబ్బకి, కొనా భాగం ఛాతీలు దెబ్బ తాకింది. ఒకరికి ఆవేశం చేస్తూ తవ్వే అవసరం లేదు, పాలు పోస్తే కరిగి వస్తాయని చెప్పారు. ఆ కాలం సమృద్ధిగా పాలుండే, పాలు పోసారు, కరిగొచ్చారు, అక్కడే స్థాపితం చేశారు. ఇంకోటి విశేషం ఉంటే శ్రీదేవి భూదేవి ఒకటే సెలవు అన్నారు. మీరు త్రోట్ ఇండియా ఎక్కడ పోయినా కూడా శ్రీదేవి భూదేవి ఒక సెలవు దర్శనం చేసుకుని చాలా రేర్. అమ్మవారికి మూడు చేతుల పద్మం, ఒక చేతుల శరణాతత్వం. మీరు ఎక్కడ పోయినా కూడా మూడు చేతుల పద్మం ఉంటుంది, రెండు చేతుల పద్మం ఉంటుంది, ఒక చేతుల అభయహస్తం ఉంటుంది, ఒక చేతుల శరణాతత్వం ఉంటుంది. కానీ మూడు చేతుల పద్మం విశేషం. నైన్టీన్ సిక్స్టీ టూలో వైజయంతిమాల భానుమతి ఇక్కడ వచ్చారు. అప్పుడు ఉత్సవగ్రహం లేకుండా ఆమె ప్రతిష్ఠ చేపించారు. నైన్టీన్ సిక్స్టీ త్రీలో చైనా ఇండియా వార్ అయింది. ఏ దినం ప్రతిష్ఠ చేయించారో ఆ దినం సీజ్ ఫైర్ డిక్లేర్ చేశారు. అందువల్ల అమ్మవారి పేరు రాజ్యలక్ష్మి అమ్మ పేరు. ఆ టైం గో గో ఇది టెంపుల్ కట్టాక గోల్కొండ కన్స్ట్రక్షన్ అప్పుడు మీ లోపల ఆర్చెస్ చూడొచ్చు. అప్పుడు వాళ్ళు బోధనం టైంలో వచ్చి కట్టారట. భద్రాచలం పీరియడ్లో ఈ ఆస్థాన పీఠం కట్టారు. దీని అర్థం ఏమంటే, ఎందుకంటే ఇది పురాతనమైన దేవాలయం. ఇక్కడ మెయిన్ విశేషం ఏమంటే పదకొండు ప్రదక్షిణాలు, నూట ఎనిమిది ప్రదక్షిణాలు మొదలు చెప్పేస్తాను. చైత్ర శుద్ధ పాడ్యమి భగవంతుని అవతార దినం. అందువలన ఇక్కడ బ్రహ్మోత్సవం ఏడు ఏడు దినాలు ఇక్కడ అవుతుంది. ఇది ఇక్కడ మెయిన్ ఏమంటే ప్రదక్షిణాల కారణం. అప్పుడు ఆ కాలంలో ఎవరు వచ్చేవాళ్ళు కారు. శనివారం ఆదివారం ఒక కారు రెండు కార్లు వచ్చేది. మా నాన్నగారు ఇక్కడి నుంచి పోయి సైకిల్లో పోయి use to collect one one ఒక్కో రూపాయి రెండు రూపాయలు కలెక్ట్ చేసుకుని దేవాలయం నడిచేది. ఆ పరిస్థితి ఉండే. అప్పటికే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మన అంజయ్య గారు వచ్చారు ఇక్కడ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు. అప్పుడు రోడ్ లేదు, కరెంట్ లేదు, ఏం లేదు. కరెంట్ లేనుకుంటే అప్పుడు అంజయ్య గారు లోడ్ వేయించారు. అప్పుడు చీఫ్ సెక్రటరీ అనంతరామన్ ఉండే, అతడు లైట్ వేయించారు. ఇట్లనే కొంచెం డెవలప్ అయింది. అప్పుడు నేనేం చెప్పానంటే, ఈ దేవాలయానికి నీళ్లు చాలా కష్టం ఉంది, ఈ చెరువు ఉంది కానీ సమ్మర్లో మూడు కిలోమీటర్లు వెళ్ళిపోతుంది, వేరే టైంలో వర్షాకాలం దగ్గర వస్తుంది, అందరికి చాలా కష్టం ఉంది కాబట్టి మీరు బోర్ వేపిస్తే బాగుంటుందని చెప్పారు. అంజయ్య గారు ఆర్డర్ చేశారు.
బోర్లు వేయించారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు బోర్లు వేయించారు. కానీ ఒక్క బోర్లో కూడా ఒక చుక్క నీళ్ళు రాలేదు. అందువలన మేము గన్ను ఉండిపోయాము. అప్పటికి అదే టైంలో ఒక నెల అయినాక లక్ష్మీనారాయణ గోయల్ అని ఒక భక్తుడు వచ్చాడు. నేను అక్కడ మండపంలో కూర్చున్నాను. ఆప్కో క్యా చాహియే అని అడిగాడు నన్ను. నేను చెప్పిన నీళ్లు తప్ప వేరే అవసరం లేదు, నీళ్ళు కావాలి అని చెప్పాను. సరే అండి, ఎక్కడ వేయాలని చెప్పారు. టెంపుల్ జాగా ఉంది, విలేజ్ జాగా ఉంది, ఎక్కడైనా వేయచ్చు. టెంపుల్ జాగా అయితే విలేజ్ వాళ్ళు క్యాప్చర్ చేస్తారు. ప్లేస్ అయితే మేము నిర్భయంగా ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ టెంపుల్కి ఇస్తాము, three hours water for drinking purpose ఇస్తామని చెప్పారు. సరే అని ఒప్పుకున్నారు. అతడు బోర్ అతన్ని మాట్లాడమని చెప్పాడు. సరే దాని లోపల నేను ఏం చేశానంటే వాటర్ డివైన్ తీసుకొచ్చి చూపించాను. అతడు చెప్పారు థర్టీ ఫీట్ల వాటర్ ఉందని చెప్పాడు. నాకు చాలా సంతోషం. అప్పుడు మూడు వందల ఫీట్లు రాలేదు, ఇప్పుడు థర్టీ ఫీట్లు వద్దంటే. సరే అని బోర్ అతని దగ్గర పోయాను. అడిగి చెప్పాను, స్వామి ఇట్లా బోర్ వేయాలి, ఏం చేస్తాను, నాకు త్రీ థౌసండ్ రూపీస్ అడ్వాన్స్ అన్నాడు. Three thousand rupees very big amount. నేను వెళ్ళాను ఆ టైంలో.
ఆ టైంలో.
చెప్పాను, సరే సార్ ఎట్లా అనేది కొంచెం తక్కువ చేసుకోండి. లేదు లేదండి, మాకు త్రీ థౌసండ్ కంటే తక్కువ తీయాలి. సరే అని అతని దగ్గర వెళ్ళాను. సార్ ఇట్లా త్రీ థౌసండ్ రూపీస్ అడుగుతున్నాడు, మీరేం చెప్తారు? లేదండి నేను అంత పైసలు ఇవ్వలేను, నేను థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను అని చెప్పాడు. సరే అండి, మీరు పర్వాలేదు, మీరు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి, నేను థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను, కానీ ఒకటి ఒక కండిషన్, మీరు తప్పకుండా రావాలి, లేకుంటే ఈ డీల్ క్యాన్సిల్ చేస్తామని చెప్పాను. సరే అని వాళ్ళ ముగ్గురు బ్రదర్స్ వచ్చారు. బోర్ స్టార్ట్ చేసాం. ఫైవ్ ఫీట్ పోయింది, టెన్ ఫీట్ పోయింది, ఫిఫ్టీన్ ఫీట్ పోయింది, ట్వంటీ ఫీట్ పోయింది, ట్వంటీ ఫైవ్ ఫీట్ పోయింది, థర్టీ పోయింది, ఫార్టీ పోయింది, ఫిఫ్టీ పోయింది, సిక్స్టీ పోయింది. చెప్పాడు, వీట నీళ్ళు రాదండి, రాక్ షీట్ వచ్చేసింది చెప్పాడు. సరే నేను చెప్పాను, పైసలు పోతే నాదే పోతుంది కదా, మీరు ఎట్లానే బోర్ వేయండి అని టెంపుల్కి వచ్చేసాను. ఆ మండపంలో కూర్చున్నాం మేము నలుగురం. కూర్చుంటే నేను చెప్పాను, ఇట్లా కూర్చుంటే ఏం లాభం, మనం ప్రదక్షిణాలు చేస్తే నీళ్ళు వస్తుందేమో రండి ప్రదక్షిణాలు చేద్దామని చెప్పాను. ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. ఎప్పుడు పదకొండవ ప్రదక్షిణ స్టార్ట్ ఏం చేశామో, ఒక చిన్న అబ్బాయి గోవుల కాపరి వచ్చాడు. స్వామి స్వామి నీళ్ళు వస్తున్నాయి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పారు. నాకు భయం, ఎక్కడ నీళ్ళు తక్కువవుతుంది. అయితే చెప్పాను, నూట ఒక ఫీట్ అయ్యండి, అప్పటిదాకా నేను ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటాను. మళ్ళీ ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఎప్పుడు కంప్లీట్ చేశానో అక్కడ బోన్ సౌండ్ అయిపోయింది. నేను పోయాను, ఏమైందని అడిగాను. సార్ నీళ్ళైతే ఉన్నాయి, రిగ్ స్టకప్ అయిపోయింది, నీళ్లు బయట రిగ్గు బయటకు వస్తాను, నీళ్లు లేకుంటే రాదని చెప్పారు. సరే నేనేం చేశానంటే, ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, ఏడున్నర అయిపోయింది రాత్రి, ఇప్పుడు ఏం రాదు, రేపు పొద్దున చూద్దామని చెప్పాను. అతనికి ఎట్లయినా రిగ్ కావాలి, నాకు ఎట్లా నీళ్ళు కావాలని. మార్నింగ్ చెప్పాను, ట్రై చేసి చూడండి అంటే రెండు ఫీట్లు వేసాడో లేదో రిగ్గు బయటకు వచ్చింది. అప్పుడు నాకు వచ్చి చెప్పాడు, మీరు నూట ఒక ఫీట్ అన్నారు, నేను నూరు ఫీట్లు వేసాను, అందుకోసం నాకు ఆ రిగ్గు రాలేదు, నేను ఇప్పుడు నూట రెండు ఫీట్లు వేసాను, ఒక ఫీట్ పైసలు అవసరం లేదన్నాడు. అప్పటి నుంచే పదకొండు ప్రదక్షిణాలు నూట ఎనిమిది స్టా స్టార్ట్ అయింది. అప్పుడు చాలా లిమిటెడ్గా వచ్చి ప్రదక్షిణాలు చేసేవాళ్ళు స్టూడెంట్స్ ఇవి వీళ్ళందరూ. అప్పుడు నైన్టీన్ నైంటీ నైన్ దాకా కొంచెంమంది వచ్చేవారు.
నేను నైన్టీన్ నైన్టీ నైన్లో మా అమ్మగారు పోయారు కాబట్టి టెంపుల్ని చూసుకునే దానికి దేవాలయం చూసుకుని వచ్చేసాను. ఇక్కడ వచ్చి అప్పుడు పిల్లలతో వచ్చేవాడు. నేను అక్కడ కూర్చునేవాడిని మండపంలో. స్వామి నాకు నాలుగు సార్లు పోయాను, నాకు వీసా రాలేదు, నాకు పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకోవాలి, నాకు రామయ్య సీట్ కావాలి, నాకు ఐఐటి సీట్ రావాలి, నాకు శరీరం బాగాలేదు, ఎన్నో వాళ్ళకి విధ విధమైన ఇది ఉంటుండే, నాకు మెడికల్ సీట్ రావాలని చెప్పేవాళ్ళు. నేను చెప్పేవాడిని, నేను లేదు, మీరు పోయి ప్రదక్షిణలు చేయండి, పదకొండు ప్రదక్షిణలు చేసిపోండి, మీకు వీసా వచ్చేస్తుంది. పోయి అప్పుడు చెన్నై, బాంబే, కలకత్తా, ఢిల్లీలో ఉండేది. అక్కడి నుంచి స్వామి సంతోషంగా వచ్చి ప్రదక్షిణాలు చేసేవాళ్ళు, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేవాళ్ళు. అప్పుడు టార్గెట్ అని ఒక మ్యాగజైన్ వచ్చింది. అతడు వచ్చాడు, ఈ దేవాలయం ప్రశస్తి ఏమని అడిగాడు. ఈ దేవాలయం ప్రశస్తి అంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళని తీసుకొస్తారు, వేరే టెంపుల్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని తీసుకుపోతారు. అతన్ని అందరికి వీసా ఇస్తాడు, అన్ని విధమైన వరాలు ఇస్తాడు. కాబట్టి అతనికి వీసా బాలాజీ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి వీసా గాడ్ అని పేరు వచ్చింది. అప్పటి నుంచి పిల్లలు అందరు వచ్చేవాళ్ళు, ప్రదక్షిణలు చేసేవాళ్ళు. ఒక అమ్మాయి వచ్చింది, వచ్చి స్వామి నాకు వీసా రావాలి, నాకు మెడికల్ సీట్ రావాలని చెప్పాను. నేను చెప్పాను, నీకు ఎంత ర్యాంక్ వచ్చిందని అడిగాను. ఆమె చెప్పింది నాకు త్రీ థౌజండ్ ర్యాంక్ వచ్చిందని చెప్పి. నీకు దొరకదమ్మా, మీరు బీఎస్సీ అయినా చేయండి, లేకుంటే రిపీట్ అని చేయండి అని చెప్పాను. లేదండి, పొద్దున వస్తే ఆమె పోలేదు. మళ్ళీ కొంతసేపు అయినాక అడిగాను, వెళ్ళమ్మా నువ్వు అని. లేదు మీరు చెప్పండి నాకు సీట్ వస్తుందని చెప్పాను. లేదమ్మా నేనేం చెప్పేది, నేను భగవంతుడని కాదు, నేనేం చెప్పలేను. వన్ ఓ క్లాక్ దాకా ఉంది. లేదని మీరు ఒక మాట చెప్పండి నీకు వస్తుందని. ఆమె ఏం చేస్తుందంటే, నేను చెప్పాను చూడండి మీకు లాస్ట్ సీట్ వస్తుంది పోండి అని చెప్పాను. పోయి వెళ్ళిపోయింది. ఆరు నెలల దాకా రాలేదు. పోయినా వచ్చినాక నా దగ్గర చెప్పింది, స్వామి నాకు మెడికల్ సీట్ వచ్చింది, మీకు ఎట్లా ఇచ్చారమ్మా, మీకు మెడికల్ సీట్ మీకు ఎలిజిబుల్ కాదు కదా అని చెప్పి. లేదండి నేను ఎక్కడ కూర్చున్నాను, అది కౌంటర్ క్లోజ్ చేసేటప్పుడు ఒక అమ్మాయి వచ్చి వాళ్ళు ఆమె సీట్ అరేంజ్ చేసింది, నేను ఎక్కడనే కూర్చున్నాను కాబట్టి నాకు పిలిచి ఇచ్చేసారని చెప్పి. అట్లా దేవాలయంలో ఇది దేవుని యొక్క ప్రశస్తం. దీని గురించి వాల్ స్ట్రీట్ జర్నల్లో కూడా వచ్చింది. టూ థౌజండ్ వన్ నుంచి మేము హుండీ కూడా తీసేసాం. టూ థౌజండ్ టూ నుంచి పబ్లిక్ వచ్చేదని స్టార్ట్ అయింది. చాలా భక్తులు వచ్చారు. అప్పుడు వాల్ స్ట్రీట్ జర్నల్ అని ఒక మ్యాగజైన్ వచ్చాడు. అతడు వచ్చి నాకు అడిగాడు, వచ్చి అతనికి వీసా దొరకలేదు, చాలా కష్టపడి ఇక్కడ అమెరికాలో ఎవరు చెప్పారంట ఇక్కడ వస్తుందని, ఇక్కడ వచ్చాడు. వచ్చి ఇక్కడ పదకొండు పదకొండు ప్రదక్షిణాలు ఉంటాయని ప్రదక్షిణలు చేశాడు. ఇక్కడనే ఉండిపోయి చేసేసినాక అతన్ని అడిగాడు నన్ను, ఇక్కడ ప్రాసెస్ టెంపుల్ ప్రాసెస్ గురించి చెప్పారు. Two thousand eight first జనవరి నాడు దీని టెంపుల్ గురించి ప్రస పబ్లిష్ చేశాడు. ఇంకా ఉంది దాంట్లో.
చూసారు కదా, చిలుకూరు బాలాజీ చరిత్రను గోపాల్ స్వామి గారు అయితే పూర్తిగా వివరించారు. ఎక్కడ ఎట్లా స్టార్ట్ అయింది, ఎట్లా అయింది చెప్పేసి కూడా ఆయన వివరించే ప్రయత్నం చేశారు. అలాగే నూట ఎనిమిది ప్రదక్షిణాల గురించి కూడా ఆయన పూర్తి సమాచారాన్ని తెలిపారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, హైదరాబాద్.